మఘా నక్షత్రం అని ఒక నక్షత్రం ఉంది. ఆ నక్షత్రాలు కొన్ని కలయికతో పాటు ఒక ప్యాటర్న్ అంటే ఒక అమరికలో ఉంటుంది ఆ మఘా నక్షత్రం. గెలీలియో పదహారు సంవత్సరం టెలిస్కోప్ కనబడితే అప్పుడు నక్షత్రాలు చూడగలిగారు. కానీ గెలీలియో టెలిస్కోప్ కనిపెట్టక ముందు కొన్ని వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు మఘా నక్షత్రం యొక్క అమరికని తంజావూరులో ఆలయాల మీద చెక్కారు. ఎలా తెలుసుకున్నారు మఘా నక్షత్రం ఎలా ఉంటుంది ప్యాటర్న్ చెప్పి అనేది? మునులు ధ్యానం ద్వారా తెలుసుకుని ఆలయాల్లో శిల్పాల ద్వారా చెక్కారు. ఈ విషయం ఎవరికి తెలీదు. భూమి గుండ్రంగా ఉందని పదహారు వందల సంవత్సరంలో డిక్లేర్ చేశారు. ఎవరు? శాస్త్రజ్ఞులు అందరూ కలిపి. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన ఆది భూ వరాహస్వామి వారు వరాహస్వామి వారు భూమిని ముట్టి మీద నిలబెట్టాడు గుండ్రంగాని. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే భూమి గుండ్రంగా ఉందని మనకు తెలుసు. మనం ఎన్నో కనిపెట్టాం, ఆ కనిపెట్టిన దాచేశారు. భగవంతుడు మూడు రూపాయలు ఉంటాడు. ఒకవేళ నిజంగా నీకు అంత శక్తి ఉంటే హిందువులకి నీళ్లు దొరకకుండా ఆఫ్ చేయి, అలాగే ముస్లిమ్స్ కి నిప్పు దొరకకుండా చేయి. పంచభూతాలు ప్రేమ స్వరూపం. యేసు ప్రభువు కూడా ప్రేమ గురించే చెప్పాడు, అల్లా కూడా ప్రేమ గురించే చెప్పాడు. కానీ వీళ్ళందరూ మార్చేస్తారు అవన్నీ కూడా. తప్పమ్మా ఇది. ఒకరినొకరు గౌరవించుకోవాలి. మన హిందువుల దగ్గర నుంచి విశ్వాంత నేర్చుకుంటున్నారు.